ఇక మిథున రాశి మూడో రాశి. మిథున రాశిలో మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం సంపూర్ణంగా నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఈ రాశి వారికే వర్తిస్తుంది. వీరు చేయాల్సి వీరి యొక్క ఆదాయ వ్యయాలు ఎట్లా ఉన్నాయంటే ఐదు ఆదాయము ఐదు వ్యయము. సంపాదించుకున్నదంతయు కూడా పోతుంది. పోన్లే సంపాదన పోయినా అప్పుల సప్పు కాగా కావడానికి అవకాశం, అప్పులు పెరగడానికి అవకాశం. అంత ఖర్చు పెట్టినా ఏదైనా తన వారి కోసం చేసేటువంటి తపనపూరితమైనటువంటి సహాయాలు ఏవైతే ఉన్నాయో, నా బంధువు చాలా మంచిగా కావాలి, నా మిత్రుడు చాలా వృద్ధి కావాలి అని చేసే సహాయాలు ఎక్కువగా అయిపోయి ఇబ్బందుల పాలవుతారు. ఉన్న పేరు ప్రతిష్టలు పోతాయి. మీరు చేసిన సహాయం అనేటువంటిది నిరర్థకమవుతుంది. ఎందుకంటే రాజపూజ్య అవమానాల్లో రాజపూజ్యం మూడు ఆరు అవమానం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక అంశము వీరు చేయాల్సినది భాగ్యస్థానంలో శనీశ్వరుడు. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. తండ్రి పిత్రార్జి పిత్రార్జన పితృల నుంచి సంక్రమించేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి రాకపోవడానికి కాకుండా కోర్టుల్లో ఆ కేసులు ఇంకా ఎక్కువగా అవడానికి అవకాశము. గృహాన్ని కోసం గృహం కోసం శోధన చేసేటువంటి వారు, ఇల్లు కొనాలి అనుకున్నవారు, భూములు జాగులు కొనాలి అనుకున్నవారు, వారికి కూడా కొంత జాప్యం అనేటువంటిది కలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వృత్తి విద్యల్లో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని ఇబ్బందులు తప్పవు. రాహు రాజ్యస్థానంలో ఉన్నాడు. దానితో పాటు బృహస్పతి కూడా వ్యయంలోకి వస్తాడు. ఇప్పుడు మీరు చేయాల్సిన తప్పక దక్షిణామూర్తి ఆరాధన చేయండి. రాహు యొక్క ఇబ్బందులు పోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుకోండి. మంగళవారం అని ఎందుకు చెప్తున్నానంటే శని కూడా భాగ్యస్థానాల్లో ఉన్నాడండి, ఆ ఇబ్బందులు కూడా పోతాయి. కనుక ఇబ్బందులు వింటూ బాధపడుతూ ఉంటారు, అయ్యో ఇన్ని ఇబ్బందులు చెప్పారే అని. అవి తొలగడానికి మాత్రమే ఇవన్నీ వీడియోలండి. తొలగడానికి దారి ఏంటి అని చూసుకోవడానికి. కనుకనే మీరు చేయాల్సినటువంటి అంశము ఈ దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుకొని మంగళవారము సంపూర్ణ ఉపవాసంగా ఉండండి, మీ ఇబ్బందులు పోగొట్టుకుంటారు.